హలో అండి, welcome to mama's kitchen. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నాన్ వెజ్ పికిల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. అట్లా అని బయట కొందామా అంటే టేస్ట్ గురించి ఆలోచిస్తారు, అండ్ ఇంట్లో చేద్దామా అంటే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని ఆలోచిస్తారు. నేను చూపించే విధంగా చేసుకుంటే పక్కాగా వస్తుంది, మంచి టేస్ట్ అండ్ తక్కువ కాస్ట్లో కూడా అయిపోతుంది. పక్కా కొలతలతో 1 kg boneless chicken pachadi చేశాను. ఎలా చేశానని చూసేయండి, మీరు కూడా చేసేసుకోండి. 1 kg boneless chicken తీసుకున్నాను. చికెన్ కూడా ముక్కలు చాలా చిన్నగా కొట్టేయాలి పచ్చడి కోసము. కర్రీ అంత కాకుండా ఈ సైజు కొట్టించాలి చిన్నగా, జస్ట్ ఒక 1 ఇంచ్ సైజు ఇలా ఉంటే సరిపోతుంది. ఇట్లుంటేనే పచ్చడికి కరెక్ట్ ఉంటాయి ముక్కలు. నెక్స్ట్ చికెన్ ముక్కలన్నీ ఒక మూకుడులో వేసేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్, ఒక 1 స్పూన్ అంత ఆయిల్. దీన్ని మిక్స్ చేసేద్దాము. ముక్కలకు పసుపు నూనె పట్టించేద్దాము. ఫస్ట్ నూనె పసుపు పట్టించిన తర్వాత స్టవ్ ముట్టించేసుకొని సిమ్లో పెట్టేసి మంట ఇదే మూకుడును దీనిపైన పెట్టేద్దాము. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎగ్గిపోయేంత వరకు దీన్ని ఇప్పుడు ఫ్రై చేయాలి మనము. మూత పెట్టేద్దాము దాంట్లో వాటర్ ఊరేంత వరకు. చికెన్ పచ్చడి కోసము మసాలా రెడీ చేసుకుందాము. స్టవ్ ముట్టించేసి ఒక ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 ఇంచు సైజ్ దాల్చిన చెక్క, 4 ఇలాచీలు, ఒక 10 లవంగాలు. వీటిని కొంచెం రంగు మారేంత వరకు వేయించుదాము. ఒక 2 నిమిషాలు వేయించితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి అడుగంటకుండా కలుపుకుందాము. ముక్కలో ఉన్న నీరు మొత్తం ఎగ్గిపోయేంత వరకు చేయాలి. మూత పెట్టేసి 2 నిమిషాలకు ఒకసారి కలిపితే సరిపోతుంది. అడుగంటకుండా చూసుకోండి అంతే. మెంతులు రంగు మారి ఆవాలు చిటపటాన్ని వేగినప్పుడు ఇక బంద్ చేసుకొని మంచి కలర్ వచ్చేసినాయి మెంతులు ధనియాలు. స్టవ్ ఆఫ్ చేసి చల్లగైన తర్వాత దీన్ని పొడి చేసేద్దాము. మూత పెట్టి ఉడికిస్తే మాత్రం ప్రతి 2 నిమిషాలకు ఒకసారి తీసి మాత్రం కలుపుకోండి, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఆ నీళ్ళు ఊరి ముక్కలోంచి నీళ్ళు ఇగ్గిపోయేంత వరకు వీటిని వేయించాలి. ఇక్కడే ముక్క మొత్తం ఉడికిపోతుంది. ఇంకా చూసారు కదండి, చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు నీరంతా ఎగ్గిపోయేంత వరకు చికెన్ ఉడికించాలి.
ఈ నీరంతా ఎగ్గిపోవాలి దానంతల అదే ఇంకా వేడికి. అప్పుడే ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు చికెన్ దింపేద్దాము. వాటర్ ఏం లేకుండా ఎగ్గిపోయింది. ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది ఇంకా మెత్తగా. స్టవ్ ఆఫ్ చేసి దింపేద్దాం. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ముట్టించేసి ఒక మూకుడు పెట్టేసి, మళ్ళీ మూకుడు కొంచెం హీట్ అయిన తర్వాత నేను 300 ml పల్లి నూనె వాడుతున్నాను. పచ్చళ్ళలోకి పల్లి నూనెనే బాగుంటుంది. పల్లి నూనె కూడా నేను గానుగ నూనె వాడుతున్నాను, చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ చేస్తున్నా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేస్తున్నా. ఫ్రెష్గా దంచుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది పచ్చళ్ళలోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు తప్పకుండా వేయించాలి దీన్ని. లో ఫ్లేమ్లో పెట్టే వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 2 నిమిషాలు వేయించాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత మనం ఉడికించుకున్న చికెన్ ముక్కలు యాడ్ చేసేయాలి దీంట్లో. ఇంకా అన్నీ ఒకటేసారి వేసేయాలి. ఈ చికెన్ ముక్కల్ని ఇప్పుడు మంచి రంగు వచ్చేంత వరకు ఆయిల్లోనే వేయించాలి. ఆ రెడ్ కలర్ వస్తే మంచిగా అప్పటి వరకు వేయించాలి. ఇంకా ఓపికతో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. చికెన్ ముక్కలు చూసారా, మంచి గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఈ మాత్రం వస్తే సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉప్పు కారం కలిపేద్దాం దీంట్లో. చికెన్ మంచిగా వేగిన తర్వాత ఇందులో 50 గ్రాముల కారం పొడి ఇస్తున్నా. ఇది 4 స్పూన్లు ఉంటుంది. అండ్ 40 గ్రాముల ఉప్పు, ఇది 2 స్పూన్లు ఉంటుంది, ఇది కూడా వేస్తున్నాను. అండ్ దీంట్లో మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలా మొత్తం దీంట్లో వేసేస్తున్నా ఇంకా. అండ్ దీంట్లో 8 వెల్లుల్లి వేస్తున్నాను. ఇది మాత్రం నాకు ఇష్టము, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. వెల్లుల్లి మాత్రం నాకు ఇష్టమని మాత్రమే వేసాను, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పచ్చడిలో ఊరిన వెల్లుల్లి అంటే నాకు చాలా ఇష్టం. చల్లగైన తర్వాత దీంట్లో నిమ్మరసం యాడ్ చేద్దాం. ఇంకా పచ్చడి చల్లగైన తర్వాత 4 మీడియం సైజ్ నిమ్మకాయల నుండి తీసిన రసం యాడ్ చేసి కలిపేశాను. chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. 3 మంత్స్ వరకైనా ఉంటుంది, కానీ 3 మంత్స్ వరకు మనం ఉంచాం కదా, ఈ లోపే తినేసేస్తాము.
గ్లాస్ జార్లో పెట్టిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 రోజులైనా పక్కన పెట్టి తింటేనే ముక్కకి ఉప్పు, కారం, మసాలా మంచిగా పడుతుంది. ముక్క కూడా మంచిగా ఊరుతుంది. అప్పుడే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చడి పెట్టిన 2 డేస్ తర్వాత ఓపెన్ చేసినాము. 2 డేస్ తర్వాత తింటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవాళ టేస్ట్ చేస్తున్నాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ముక్క కూడా మంచి మెత్తగా వచ్చేసింది, గట్టిగా రాకుండా మెత్తగా ముక్క. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.